టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆరోగ్యం కుదుటపడి ఆయన తొందరగా కోలుకోవాలని కోరుతూ టీడీపీ నాయకులు బెజవాడ మేఘనాథ్ సింగ్ శుక్రవారం నెల్లూరు దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ముందు 108 టెంకాయలు కొట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజా సంక్షేమం కోసం ఆయన చేపట్టిన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం ఎంతో విజయవంతంగా సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అరుణమ్మ, గాలిమోష మీరాబాయి, సుబ్బారెడ్డి, మధురెడ్డి, సాయి, సూరి, వెంకటేష్, సురేష్, చంద్రమౌళి, కరీముల్లా, రహమతుల్లా, సుధారాణి, ఉమామహేశ్వరి, రాజేశ్వరి, లక్ష్మి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ 2024లో ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. తదుపరి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి ఎవరైతే ఓటు వేసిన వారు, ఓటు వేయని వారు అనే తేడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరిని కలిసి ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసుకొని వారి వద్దకే ప్రభుత్వం వరకే, ప్రజల వద్దకే ప్రభుత్వ పాలన అనే విధంగా నాయకులు వారి ఇంటి వద్దకే గడప గడప కార్యక్రమంతో ఇంటి వద్దకే వెళ్ళి ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకుంటూ స్థానికంగా ఉన్నటువంటి రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, కాలువ కానీ, పెన్షన్ కానీ ఏ సమస్యనైనా సరే అక్కడికక్కడే పరిష్కరిస్తూ, వీధి లైట్లు ఏ సమస్యనైనా అక్కడికక్కడే పరిష్కరిస్తూ కార్యక్రమం గడప గడప కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి కార్యక్రమం ప్రారంభమైంది. అటువంటి సమయంలో ఎంత మండు టెండర్నైనా సరే లెక్క చేయకుండా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రజల వద్దకు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వారి సమాచారం తెలుసుకొని వారి సమస్యలు తీరుస్తుంటే ఈ మండు టెండ వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి వడదెబ్బ తగలడం జరిగింది. అటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిన్న అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేమంతా కోరుకుంటున్నాం, అంతేకాదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకం కోరుకుంటుంది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మా మధ్యకు వచ్చి మా కష్టాలు నష్టాలు తీర్చగలిగిన శక్తి సామర్థ్యం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మీకే మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఉందని, మీ ఆరోగ్యం తొందరగా కుదుటపడి మళ్ళీ మీరు ప్రజల్లోకి రావాలని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీరు కలకాలం వర్ధిల్లి అదేవిధంగా నెల్లూరు రూరల్ ప్రజలను కూడా చక్కగా చూసుకోవాలని, మీరు ఆనందంగా గడపాలని అమ్మవారికి ఈరోజు 32వ డివిజన్ తరపు నుంచి, అదేవిధంగా మా మిత్రులందరి తరపు నుంచి పూజా కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.